జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో సింహరాశి కలిగినటువంటి వారికి స్త్రీ పురుషులందు 16వ తారీఖు ఫిబ్రవరి మాసం రెండో నెల 16వ తారీఖు శుక్రవారము సప్తమితో మొదలుకొని 29వ తారీఖు గురువారము పంచమితో ముగిసేటటువంటి ఈ అర్ధమాస కాలంలో ఈ సింహరాశి కలిగిన స్త్రీ పురుషులకి ఈ సమయకాలం ఈ రాశి యొక్క ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఆడవారిలో కానీ మగవారిలో కానీ ఈ సమయకాలంలో అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి వార్తలు వినాల్సినటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో మీకు ఉన్నాయి. అవి బాధాకరమైనటువంటి విషయాలు కానీ, తర్వాత కొంత మీరు ఊహించినటువంటి షాకింగ్తో కూడినటువంటి సంఘటనలు, అంటే ఈ అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి విషయాలు ఏవి కూడా ఆనందానికో సంతోషానికో అనుకోకుండా మీరేదో ఎదుగుదలకు సంబంధించినటువంటి విషయం కాదు. ఇది బంధుమిత్రుల నుంచైనా కావచ్చు, అన్నదమ్ముల నుంచైనా, బంధువుల నుంచైనా, లేదంటే తోటి వారి స్నేహితుల నుంచైనా కావచ్చు. అనవసరంగా కాస్త అంటే జరగాల్సినటువంటి ఒక నష్టం అనేది జరగటం వల్ల వచ్చేటటువంటి ఒక వార్త వలన మిమ్మల్ని మీరు బాధించుకోదగినటువంటి, దుఃఖించుకోగలిగినటువంటి వ్యవహారం జరుగుతుంది. అలాగే కాస్త ధనం కూడా నష్టపోయేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో కొంత అధికంగా ఉన్నాయి. కాబట్టి ఈ సమయకాలం మీరు కొంచెం బంధువులకు కానీ, మిత్రులు కానీ, దగ్గర వారు కానీ, వారి యొక్క యోగక్షేమాలు కానీ, తర్వాత మీకు తెలిసిన ఎవరైనా మీ సన్నిహితుల్లో మిత్రుల్లో ఉంటే కాస్త ఏదైనా కొన్ని ఆపదల్లో ఉంటే వారికి కొంత తెలియచెప్పటం కానీ, సమస్యని కొంతవరకు ఎదుటివారు సమస్యలు పడకోకుండా మీకు అయిన వాళ్ళకి సంబంధించిన తగు సలహాలు సూచనలు ఇవ్వటం కూడా, అది మీ ఇంట్లో తోడబుట్టిన వాళ్ళైనా ఉండొచ్చు, లేదంటే మీ బావబామరుదులైనా, లేదంటే ఆడబిడ్డలు, తోటికోడళ్ళు, ఇలా బంధుమిత్రులైనా ఉండొచ్చు. కాస్త మనం వాళ్ళ మీద శ్రద్ధ చూపించటము, ఏదైనా చిన్న చితక సమస్య వాళ్ళకి ఏర్పడ్డప్పుడు తగిన సహాయం చేయటము వల్ల కొంతవరకు ఆ ఆపదల నుంచి బయటపడేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో జరుగుతాయి. అదేవిధంగా ఈ సింహరాశి కలిగినటువంటి వారి భార్యాభర్తల మధ్య కూడా కొంత చికాకులు ఏర్పడేటటువంటి పరిస్థితులు, కొద్దిగా మనశ్శాంతి కూడా తగ్గేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. ఒక చిన్న విషయం గురించి పెరిగి పెరిగి పెద్దదై అది చాలా పెద్ద గొడవగా ఎలా తయారవుతుందో, భార్యాభర్తల మధ్య, కుటుంబీకుల మధ్య అనవసరమైనటువంటి చిన్న చిన్న సంఘటనలు, సమస్యలు పెరగటం, గొడవలు పెరగటం, పెరిగి పెద్దవవటము, దానివల్ల ఆప్యాయంగా అభిమానం ఉండాల్సినటువంటి ముఖముఖాలు చూసుకునే పరిస్థితి లేకుండా ఎడముఖము పెడముఖముగా మారేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఏర్పడేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కనుక కొంత ఓర్పుగా ఉండాలి, శాంతంగా నడుచుకోవాలి. అధికారుల నుంచి కొంచెం ఒత్తిడి ఏర్పడే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు ఎంత కష్టపడినా, ఎంత మేలు చేసినప్పటికీ, మీరు ఎంత పేరు ప్రఖ్యాతి సంపాదించుకొని, ఎంత పెద్దవాళ్ళు పై అధికారుల దగ్గర నుంచి ఎంత పేరు ప్రఖ్యాతులు పొందినా, కొంతమంది మీరంటే గిట్టనటువంటి వారు పై అధికారులకు కంప్లైంట్ ఇవ్వటము, ఉద్యోగంలో మీ మీద లేనిపోయినటువంటి అభండాలు వేయటము, మీకు తెలియనటువంటి ఆపదలు మీ మీద నెట్టడం వలన కొంచెం ఉద్యోగంలోనూ వ్యాపారంలో కూడా కొంత పరిచయం లేని వ్యక్తులతో గొడవలు, వ్యాపారంలో పక్కన వారు పైన వారితో కూడా కొన్ని విభేదాలు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. అందులో కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో మాత్రము బ్రతుకు తెరువైనటువంటి ఆర్థిక పరిస్థితులు, బ్రతుకు తెరువుకు సంబంధించినటువంటి విషయాలలో కొంచెం నెమ్మదిగా ఉంటుంది. అంటే ఇది మీకు ఇప్పుడు జరుగుతుందంతా కూడా ఈ కాస్త సమయకాలమే తప్ప ముందస్తు రోజులు కాదు. కనుక ఈ కొంచెం నెమ్మదిగా ఉన్న సమయంలో మాత్రం కొద్దిగా ఉన్న రూపాయిని ముందుగానే ఖర్చు పెట్టుకునే పనులు చేసుకోవద్దు. ఎవరైనా అడిగినా కొంత మీ దగ్గర సరిపడదాన్ని చూసుకొని ఇవ్వటం మంచిది. అలాగే కొంచెం అరువు చేయాల్సిన పరిస్థితులు వస్తాయి, అంటే కొంచెం రుణాలు తీసుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి. అది మీ వ్యక్తిగత విషయాల కన్నా పక్క వారికి సహాయం చేయాలనేటువంటి ప్రయత్నంలో కొన్ని రుణాలు చేయాల్సి వస్తుంది. అందులో మీకు పెద్దగా ప్రమాదకరంగా అంత ఇబ్బందికరంగా పడేటటువంటి పరిస్థితులు ఉండవు. కానీ మీ పర్సనల్ జీవితంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులతో కొన్ని విభేదాలు ఏర్పడే అవకాశాలు కూడా లేకపోలేదు. మీరు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడతారో, ఎవరి మీద అయితే ఎక్కువగా ప్రేమాభిమానం పెంచుకుంటారో వారితో మీకు కాస్త ముఖనిష్ఠురాలు ఏర్పడటం, మాట మాట వాదింపులు పెరగటం, గొడవలు పెరిగే పరిస్థితులు కూడా జరగవచ్చు. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి శుభ కార్యక్రమాలు, ఇంట్లో కొన్ని విందు వినోదాలకు సంబంధించినవి, పెళ్ళిళ్ళకి సంబంధించిన కార్యాలు మాత్రం మొత్తానికి కొన్ని సమస్యల్లో ఉన్న ఆ కార్యాలు మాత్రం శ్రీకారం చుట్టే పరిస్థితి ఈ సమయకాలంలో మొదలవుతుంది. కొన్ని ఇంతకుముందు ఆగిపోయిన మొక్కుబడులు, దైవయాత్రలు, దేవుడికి చెల్లించవలసినటువంటి బాకీలు ఏవైతే ఉన్నాయో అవి కొంతవరకు ఈ సమయకాలంలో పూర్తి చేస్తారు. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారు జనుల దృష్టిలోని పడకుండా, సమాజం నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకోకుండా ఈ సమయకాలం గడిస్తే మీకు చాలా గొప్ప అనుకోవచ్చు. ఎందుకంటే ఏ పరిస్థితుల వలనైనా నలుగురు మన గురించి చెడుగా మాట్లాడుకునే పరిస్థితి రావచ్చు, నలుగురు దృష్టిలో పడే పరిస్థితి రావచ్చు. అలా పడకుండా జాగ్రత్త చూసుకోవాలి. పిల్లల చదువుల గురించి కొంత సంతోషంగా శుభవార్త వినే అవకాశం ఉంది. తర్వాత కొంతమంది యువతి యువకులలో మాత్రము కొన్ని విభేదాలు, ఇబ్బందులు, ప్రేమికుల మధ్య కొన్ని అనస్పరమైనటువంటి సమస్యలు కూడా ఏర్పడతాయి. ఆరోగ్యపరంగా మాత్రం కంగారు పడాల్సిందేం లేదు. కొంతవరకు మద్యపానం అలవాట్లు, కొన్ని చెడు కార్యక్రమాలు, చెడు వ్యక్తులతో స్నేహాలు వీలైనంత వరకు మానుకొని దూరంగా ఉంటే చాలా మంచిది. 24వ తారీఖు పౌర్ణమి, మాఘశుద్ధ పౌర్ణమి.
మీకు తదుపరి సమయకాలం జరిగిన కాలం జరిగింది కాబట్టి తదుపరి సమయకాలం బాగుండాలనుకున్నప్పుడు ఈ రోజున మీరు తప్పకుండా అమ్మవారు దుర్గాదేవి కానీ, కాళీమాత కానీ, మానసదేవి కానీ, అమ్మవారు సంతోషిమాత ఏదైనా సరే మీ కులదైవం కులదేవత ఎవరైతే ఉందో ఆ దేవాలయంలో మీరు వెళ్ళి దీపారాధన చేసి అర్చన చేసి పూజ చేయించుకోవటం, ఆ దేవాలయంలో కాస్త ఒక గంట గంటన్నర పాటు కూర్చోవటం, అక్కడ మీ మనసుకు తగినటువంటి తగిన బాధని ఆ దైవానికి చెప్పుకునే పరిస్థితి చేయండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.